కానీ ఇక్కడ మరో విషయం గురించి మాట్లాడుకోవాలి. అదే సిక్కులకు మొఘల్ చక్రవర్తులకు ఉన్న వైరం. సిక్కు మతాన్ని 16వ శతాబ్దంలో గురునానక్ స్థాపించారు. సిక్కు మతానికి మొత్తం 10 మంది గురువులు ఉన్నారు. అయితే మొఘల్ చక్రవర్తి అక్బర్ సిక్కు మతం పట్ల ఉన్న ఉదార భావంతో ఉండేవాడు. అమృత్సర్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని సిక్కుల 4వ గురువు గురు రామ్దాస్కి అక్బర్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ తర్వాత సిక్కుల 5వ గురువు గురు అర్జున్ దేవ్ అక్బర్ బహుమతిగా ఇచ్చిన స్థలంలో హర్ మందిర్ సాహిబ్ నిర్మించాడు. కానీ గురు అర్జున్ దేవ్ సమయంలో మొఘల్ సింహాసనం మీద జహంగీర్ ఉన్నాడు. గురు అర్జున్ దేవ్కి జహంగీర్కి విభేదాలు రావడంతో గురు అర్జున్ దేవ్ని జహంగీర్ చంపేశాడు. సిక్కులు దైవంగా భావించే గురువుని మొఘల్ చక్రవర్తి జహంగీర్ చంపడంతో మొఘలులకు సిక్కులకు శత్రుత్వం ఏర్పడింది. గురు అర్జున్ దేవ్ తర్వాత వచ్చిన 6వ సిక్కు గురువు గురు హర్ గోవింద్ జహంగీర్ మీద తిరుగుబాటు చేశాడు. కానీ హర్ గోవింద్ని జహంగీర్ బంధించి 10 సంవత్సరాల పాటు చెరసాల్లో ఉంచాడు. దాంతో మొఘలులకు సిక్కులకు మధ్య శత్రుత్వం తారస్థాయికి వెళ్ళింది. దాంతో సిక్కుల ప్రథమ కర్తవ్యం మొఘల్ చక్రవర్తుల మీద కక్ష తీర్చుకోవడం అన్నట్లుగా మొఘలులకి సిక్కులకి వైరం పెరిగిపోయింది. ఇక ఔరంగజేబు కాలంలో 9వ సిక్కు గురువు గురుతేజ్ బహదూర్ సిక్కుల గురువుగా ఉన్నాడు. అయితే ఔరంగజేబు వ్యవహరిస్తున్న మతోన్మాదానికి బలవుతున్న హిందువులకు సిక్కు మతం ఆశ్రయం ఇస్తూ వచ్చింది. చివరకు వచ్చేసరికి ఔరంగజేబు మతోన్మాదం మితిమీరిపోయింది. మతం మార్చుకోవాలని హింసించడం మొదలుపెట్టాడు. ఆ క్రమంలో మతం మారడం ఇష్టం లేని వారికి సిక్కులు ఆశ్రయం ఇచ్చేవారు. దాంతో సిక్కు మతాన్ని లేకుండా చేయాలని ఔరంగజేబు బలంగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే సిక్కుల 9వ గురువు గురుతేజ్ బహదూర్ని ఔరంగజేబు 1675లో ఉరితీంచి చంపాడు. ఒకరి తర్వాత మరొకరు వరుసగా సిక్కు గురువులను మొఘలులు బలి తీసుకుంటూ ఉండడంతో మొఘలుల మీద వైర్యం కాస్త ఇస్లాం మతంతో విరోధంగా మారింది. అందుకే ఇప్పటికీ సిక్కులకు ముస్లింలకు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఇక సిక్కుల 10వ గురువు గురు గోవింద్ సింగ్ ఇస్లాం మతానికి వ్యతిరేకంగా 1699లో కలసాన్ని ప్రతిపాదించాడు. వీటిని పాంజ్ కాకర్ అని అంటారు. కలసా ప్రకారం సిక్కులు ఇప్పటికీ వారితో కత్తిని పెట్టుకుని తిరుగుతారు. కలసాలో 5 రకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు అవసరం లేదు. కానీ మొఘల్ చక్రవర్తులు జహాంగీర్, ఔరంగజేబు ప్రదర్శించిన మతోన్మాదం వల్ల ఇస్లాం మతం మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం, తమను తాము రక్షించుకోవడం కోసం సిక్కులు ఇప్పటికీ ఖడ్గాన్ని పెట్టుకుని తిరుగుతారు. ఖడ్గాన్ని ధరించటం సిక్కుల మతపరమైన వ్యవహారంగా మారిపోయింది. ఔరంగజేబు ఆనాడు సృష్టించిన అరాచకానికి ఒక మతం పూర్తిగా కత్తులను పెట్టుకుని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు మతాల మధ్య శత్రుత్వం ఇప్పటికీ కొనసాగుతుంది.
ఫుల్ వీడియోని ఆల్రెడీ మన Telugu Knowledge ఛానల్లో రిలీజ్ చేశాం. మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అస్సలు మిస్ కాకండి.